కల్కి. అసలు కల్కి ఎక్కడ పుడతాడు? ఎలా పుడతాడు? అసలు కల్కి యొక్క పూర్తి కథ ఏమిటి అన్నది మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. అలాంటి కల్కికి సంబంధించిన చాలా విషయాలు ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. విష్ణువు ఇప్పటి వరకు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ లేదా బుద్ధ, కృష్ణ వంటి తొమ్మిది అవతారాల్లో జన్మించి రాక్షస సంహారం చేశాడు. చివరిగా మిగిలిన పదవ అవతారమే కల్కి. అయితే పురాణాల ప్రకారం కలియుగం ముగిసే సమయానికి లేదా కలియుగంలో అధర్మం విలయతాండవం చేస్తున్నప్పుడు కల్కి విజృంభించి విపత్కర పరిస్థితులు సృష్టించే నాటికి కల్కి హిమాలయాల్లో ఉన్న శంబాల నుంచి బయటికి వస్తాడన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే విష్ణువు కల్కి అవతారంలో శంబాలలోని విష్ణువ్యాస్ మరియు సుమతి దంపతులకి జన్మిస్తాడని కల్కి పురాణంలో రాయబడింది. కల్కి మాత్రమే కాకుండా రామాయణంలో లాగా కల్కికి నలుగురు అన్నదమ్ములు కూడా జన్మిస్తారంట. వారందరితో కలిసి ధర్మ సంస్థాపన చేసి సత్యయుగాన్ని స్థాపించడమే విష్ణు రూపమైన కల్కి చేయాల్సిన పని. అయితే విష్ణువుతో పాటు ఆయన భార్యగారైన లక్ష్మీదేవి సైతం కలియుగంలో సింహళ దేశం అనగా ప్రస్తుత శ్రీలంకలో బృహద్రథ వంశానికి చెందిన కౌముది అనే తల్లి కడుపున పద్మ అన్న పేరుతో జన్మిస్తుందన్నట్టు తెలుస్తుంది. ఇక కల్కి జన్మించబోయే శంబాల నగరం హిమాలయాల్లో ఉందని ఎన్నో పురాణాలు తెలియజేస్తున్నాయి. కానీ దాన్ని ఇంతవరకు ఎవ్వరూ చూడలేకపోయారు. ఆ నగరాన్ని కనుక్కోవాలని ఎంతోమంది ప్రయత్నించినప్పటికీ ఎవ్వరి వల్ల కాలేదు. ఎందుకంటే సిద్ధులు, చిరంజీవులు, దేవతమూర్తులే ఆ నగరాన్ని చేరుకోగలరట. అసలు కల్కి మనలోకి రావటానికి ముందు ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. భూమి మీద ఇప్పటి వరకు ఏడుగురు మంది చిరంజీవులు ఇంకా బ్రతికే ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. వారు పరశురాముడు, బలి, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాస, హనుమాన్, విభీషణులు. అయితే వీరిలో కొంతమంది చిరంజీవులు కల్కి పుట్టిన సమయంలో శంబాలకి చేరుకొని ఆయనకు కల్కి అన్న నామకరణం చేసి ఆయన జన్మకి గల కారణాన్ని తెలియజేస్తారు. తదుపరి పరశురాముడు కల్కికి అన్ని విద్యలు నేర్పి శివుడికి తపస్సు చేయమని సెలవిస్తాడు. ఎందుకంటే కలియుగంలో అధర్మాన్ని అంతం చేయాలంటే శివుడి అనుగ్రహం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అలా పరశురాముడు చెప్పినట్టుగా కల్కి శివుడికి తపస్సు చేస్తున్నప్పుడు శివుడు కల్కి తపస్సుకి మెచ్చి దేవదత్తు అనే గుర్రాన్ని, కలి రాక్షసులని అంతం చేయగలిగే కత్తిలాంటి ఖడ్గాన్ని, అలాగే అన్ని కాలాల్లోని అన్ని విషయాలు తెలియజేయగలిగే శుక అనే రామచిలుకని వరాలుగా ఇస్తాడు. వీటిలో దేవదత్తు అనే గుర్రం మరేదో కాదు, విష్ణువు వాహనం అయినటువంటి గరుత్మంతుడంట. అలా అన్ని సిద్ధం చేసుకున్న కల్కి కలి రాక్షసులను అంతం చేయడానికి బయలుదేరతాడు. అయితే ఇలా అన్ని యుగాల్లో విష్ణువు రాక్షసులని అంతం చేయడానికి జన్మించడం వెనుక మరొక కారణం కూడా కథగా చెప్పబడుతుంది. అది జయ విజయులు అయిన విష్ణువు ద్వారపాలకులు. వీళ్ళు ఒక శాపం వల్ల విష్ణువుకి దూరం కావాల్సొస్తుంది. కాని శాప విమోచనంలో భాగంగా హిరణ్యాక్ష, హిరణ్యకశ్యప, రావణ, కుంభకర్ణ, దంతవక్ర శిశుపాలులుగా జన్మించి విష్ణువు చేతిలో మరణించారు. ఇక కలియుగంలో జయ విజయులు కల్కి కుమారులుగానే జన్మించనున్నట్టు పురాణాలు తెలియచేస్తున్నాయి.
అలా కల్కి జన్మకి ఈ కారణం కూడా ఒకటన్నట్టు చెప్పబడుతుంది. ఇది కలియుగంలో ప్రపంచాన్ని నాశనం చేసే అన్ని రాక్షస శక్తులని అంతం చేసే కల్కి సత్యయుగాన్ని ప్రారంభించి మరల ఈ లోకం వదిలి వెళ్ళిపోతాడంట. ఇవండి కల్కికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. మరి కల్కి గురించి నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.